ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యెహోవా ఒక స్త్రీ చేతికి సిసేరాను అప్పగించునని. న్యాయాధిపతుల గ్రంథము 4వ అధ్యాయము 9వ వచనము. ఈ మాట కొంచెం కొత్తగా అనిపిస్తుంది కదూ. అయినా దీన్ని గ్రహించడానికి సరిపడ విశ్వాసం గలవారు ఈ ప్రపంచంలో ఉండే ఉంటారు. బారాకు యుద్ధానికి వెళ్ళాలి. అయితే దెబోరా అనే ప్రవక్తి తనకు తోడుగా వస్తే కాని యుద్ధానికి వెళ్ళనంటున్నాడు. అతనికి ధైర్యం సరిపోవడం లేదన్నమాట. కాబట్టి దేవుడు ఆ రోజు యుద్ధ విజయాన్ని ఒక స్త్రీ చేతికి ఇవ్వాలనుకున్నాడు. ఇలా చేసి బారాకులోని మందకొండితనాన్ని గద్దించాడు. తన నామానికి అధిక మహిమ తెచ్చుకున్నాడు. తన ప్రజల శత్రువులు అధికమైన అవమానాన్ని పొందేలా చేశాడు. బలహీనమైన ఘటాలనే ప్రభు వాడుకోగలిగితే నిన్నెందుకు వాడుకోడు? పెద్ద సాహస కార్యాలు చేయలేని అతి సాధారణమైన వారిని, సామాన్యులను ఆయన వాడుకోగలిగినప్పుడు నిన్నెందుకు వాడుకోలేడు? ఇశ్రాయేలీల శత్రువును చంపిన స్త్రీ పెద్ద భీకర రూపిణేమీ కాదు. బిక్కుబిక్కుమంటూ తన డేరాలోనే ఉన్న అతి సాధారణ గృహిణి ఆమె. ఆమె పెద్ద ప్రసంగికురాలేమీ కాదు గాని తన ఆవుల పాలు పితుక్కొని వెన్న తయారు చేసుకునే సామాన్యమైన స్త్రీ. సర్వజ్ఞాని అయిన దేవుడు తన ఉద్దేశాలను నెరవేర్చుకోవడానికి మనలో ఎలాంటి వారినైనా వాడుకోలేడా? సిసేరా లాంటి వాడు యాయేలు డేరాలోనికి వచ్చాడు. ఈరోజు నీ ఇంటికి ఎవరైనా రావచ్చు. అయితే మనం వారిని చంపాలని కాదు గాని ప్రభు రక్షణలోనికి వారిని నడిపిద్దాం. వారిని గొప్ప కనికరంతో చేర్చుకుందాం. మన గొప్ప బోధకుడైన యేసుక్రీస్తు ద్వారా కలిగే ఆశీర్వాదకరమైన రక్షణ సత్యాన్ని వారికి అందిద్దాం. విశ్వసించి జీవించు అన్న ఆజ్ఞను ఉపయోగించుకుందాం. ఈరోజు ఒక కఠినాత్ముడైన పాపి నీ సువార్త ఖడ్గానికి దొరుకుతాడేమో, ఎవరు చెప్పగలరు?